సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ రైట్, ఇప్పుడు నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో, ఇప్పుడు అక్కడ జమ్మూ కాశ్మీర్‌కి సంబంధించి ఏదైతే సంఘటన జరిగిందో దానిపైన అంటే ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా మారడం జరిగింది సార్. అంటే దాదాపు ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళ పైగా అయినా గానీ, ఇప్పటికీ కూడా మన దేశంలో రక్షణ గురించి మనం ఇంకా కొట్లాడుతూనే ఉన్నాం.
హ్మ్.
అదేవిధంగా ఇటువైపు పాకిస్తాన్ నుంచి, అదేవిధంగా ఇటువైపు బంగ్లాదేశ్ నుంచి కూడా మనకున్న థ్రెటింగ్ ఏదైతే ఉందో దాని నుంచి ఇప్పటికీ కూడా మనం కోలుకోలేని దెబ్బలనేవి, ఎదురు దెబ్బలనేవి తినడం జరుగుతుంది సార్.
హ్మ్.
అంటే ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటనను బేస్ చేసుకుంటే, అంటే రక్షణ అనేది మన దేశంలో మనకే లేని పరిస్థితి అనేది కనిపించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మీరు చూడండి, జమ్మూ కాశ్మీర్ అనేటువంటి అంశము మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అది సాల్వ్ కానటువంటి ఇష్యూ. ఇప్పటికీ కూడా మనకి సాల్వ్ కాలేదు. భవిష్యత్తులో ఎప్పుడు సాల్వ్ అవుతుంది అనేటువంటి విషయం మనకు తెలియదండి. మనకి 99% ఆల్మోస్ట్ 99.99% సహృద్భావ వాతావరణంలోనే మనం జీవిస్తున్నాం. If you compare to Israel, Palestine, Ukraine ఇలాంటి కంట్రీస్తో కనుక, మిడిల్ ఈస్ట్ కంట్రీస్తో కనుక పోలిస్తే మనం చాలా సహృద్భావ వాతావరణంలో జీవిస్తున్నాం అండి. అయితే అక్కడక్కడ జరిగేటువంటి ఇటువంటి చెదురుమదురు సంఘటనలు ఏదైతే ఉన్నాయో వాటికి మనం ఎప్పటికప్పుడు బీఫిటింగ్ రిప్లైస్, అంటే కుక్క కాటుకి చెప్పు దెబ్బ అన్నట్టు ఆ టైంలో మనం దెబ్బలు కొట్టుకుంటూ రావాల్సి ఉంటుంది. ఇలాంటి సంఘటనలు అనేటువంటి మనకు వస్తూనే ఉంటాయి. కారణం ఏంటి అంటే మనం స్వతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్ర దేశంగా, స్వతంత్ర రాజ్యంగా ఉన్నటువంటి కాశ్మీర్ రాజు ఇటు పాకిస్తాన్లో కానీ లేదా భారతదేశంలో కానీ కలవడానికి ఇష్టపడలేదు. ఆయన స్వతంత్ర దేశంగా ఉంటా అన్నాడు. ఎప్పుడైతే పాకిస్తాన్ కాశ్మీర్ను ఆక్రమించడానికి ప్రయత్నించిందో మమ్మల్ని కాపాడండి మహాప్రభు అని జవహర్లాల్ నెహ్రూ దగ్గరికి రావడం, మనం భారతదేశంలో కలవాలి అనేటువంటి కండిషన్ మనం పెట్టడం, ఆ కండిషన్ పెట్టిన తర్వాత కాశ్మీర్ యొక్క ఆర్టికల్ 370 ద్వారా దాన్ని భారత రాజ్యాంగంలో చేర్చడం, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. అయితే ఆ రోజు కాశ్మీర్ని మనం పాకిస్తాన్ ఆక్యుపై చేసినటువంటి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో ఆ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మనం వెళ్ళాం, పాకిస్తాన్ మీదకి యుద్ధానికి వెళ్ళామండి. ఎందుకంటే ఈ కాశ్మీర్ని సపోర్ట్ చేస్తూ. అయితే ఆ యొక్క అమెరికా యొక్క జోక్యం వలన స్టేటస్ని అలాగే మెయింటైన్ చేయడం అనేటువంటిది అలాగే వదిలేసామండి. అంటే అమెరికా మధ్యలో అగ్రరాజ్యం మధ్యలో రావడం, నచ్చ చెప్పడం, అలాగే ఆ దాన్ని ఇష్యూని సాల్వ్ చేయకుండా వదిలేయడం అనేటువంటిది మనం చేసినటువంటి గొప్ప చారిత్రక తప్పిదం.
అదే సార్.
ఆ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అనేటువంటిది ఒక రాచపుండులా తయారైంది భారతదేశానికి. ఆ రాచపుండు ఏంటి అంటే అక్కడ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఈ సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేటువంటి ఉగ్రవాద సంస్థలన్నీ కూడా వాటి యొక్క సంస్థలని ప్రోత్సహించడం, అక్కడి నుంచి ఆజాద్ కాశ్మీర్ అని చెప్పి ఒక ఉద్యమాన్ని లేవదీయడం. ఆజాద్ కాశ్మీర్‌ని లైవ్‌లో ఉంచడం కోసం వాళ్ళు సమయానుకూలంగా ఉగ్రవాద దాడులు అనేటువంటివి చేయడం. ఇవన్నీ కూడా పాకిస్తాన్‌కి కొనసాగిస్తున్నటువంటి అంశం అండి. అలాగే భారతదేశము, పాకిస్తాను ఏదో జస్ట్ ఆర్థిక కారణాల వలనో, మరే కారణాల వలన విడిపోయాయి అంటే కాదు. ఇది మతపరంగా విడిపోయినటువంటి దేశాలండి.
అదే సార్.
కార్ల్ మార్క్స్ చెప్పినట్టు మతం అనేటువంటిది మత్తు మందు లాంటిది. ఆ మత్తు మందుని పూర్తి స్థాయిలో పుచ్చుకున్నటువంటి దేశం పాకిస్తాన్.
అదే సార్.
ఈ చుట్టూ ఇస్లామిక్ కంట్రీస్ ఏదైతే ఉన్నాయో, ఇటు మనం ఈస్ట్ పాకిస్తాన్, వెస్ట్ పాకిస్తాన్, గతంలో బంగ్లాదేశ్, దానికి కూడా మనం గతంలో బంగ్లాదేశ్కి హెల్ప్ చేసామండి మనం.
అవును సార్.
బంగ్లాదేశ్కి హెల్ప్ చేస్తే ఆ బంగ్లాదేశే ఈ రోజు మతపరంగా భారతదేశానికి వ్యతిరేకంగా తయారవడం, అక్కడ ఉన్నటువంటి సంస్థలు ప్రజల యొక్క మనోభావాలు చూడండి అవన్నీ కూడా.
అవును సార్.
సో ఈ ఇస్లామిక్ టెర్రరిజం, ఇస్లామిక్ ఫీలింగ్ అనేటువంటిది ప్రపంచంలో ఒక తీవ్రమైనటువంటి సమస్యగా ప్రారంభమైంది. ముఖ్యంగా ఇటు పాకిస్తాన్ నుంచి,
అదే సార్.
ఇటు వెస్ట్ లో ఉన్నటువంటి పాకిస్తాన్ నుంచి, ఇటు ఈస్ట్ లో ఉన్నటువంటి బంగ్లాదేశ్ నుంచి మనం ముఖ్యమైనటువంటి సమస్యలు అనేటువంటి ఎదుర్కొంటున్నాం. ఇవి ఆటోమేటిక్గా ఇప్పుడు చైనా ఆల్రెడీ అదొక డామినేషన్ గేమ్ ఆసియా కంట్రీలో లీడ్ చేయాలనేటువంటి ఉద్దేశం దానికి ఉంది. So obviously that is started supporting Pakistan. China ఏమో పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుంది. అలాగే నేపాల్ యొక్క సపోర్ట్ కూడా తీసుకుంది. ఇలాగా భారతదేశం చుట్టూ కూడా శత్రు దేశాలు అనేటువంటి తయారయ్యాయండి. అటువంటి నేపథ్యంలో మనకి ఈ ఉగ్రవాదాన్ని కంట్రోల్ చేయడం శాశ్వతంగా ఇంకా కొంత సమయం తీసుకుంటుందండి.
అదే సార్.
ఎందుకంటే మన దేశ భౌగోళిక సమగ్రతను కాపాడుకోవాలి అంటే ఇలాంటి ఇష్యూస్ అనేటువంటి వస్తూనే ఉంటాయి. వాటికి ధీటైనటువంటి సమాధానం చెప్తూనే ఉండాలి. వాటికి సమాధానం చెప్తూనే మనం ముందుకి పురోభివృద్ధిలో దూసుకుపోవాలండి.
అదే సార్.
సో ఇలాంటి సంఘటన జరగడం అనేటువంటిది ఉగ్రవాద సంస్థలు వారి యొక్క ఏమంటారు ఉనికిని చాటుకోవడానికి చేసేటువంటి చర్యలండి.
అదే సార్. రైట్. మీరు చెప్పింది అంటే వాళ్ళు ఉనికిని చాటుకోవడానికి ఇటువంటి పరిణామాలకి చోటు చేసుకోవడం అవుతుందని చెప్పన భావిస్తే గనక, అంటే ఈ ఇంకొక కోణంలో కూడా ఆలోచించొచ్చా సార్? అంటే ఇప్పుడు యుద్ధానికి మనల్ని పిలుస్తున్నట్టుగా అదే విధంగా మనం భావించొచ్చా అని చెప్పని అనుకోవచ్చా?
లేదండి. అంత ధైర్యం లేదండి. అది ఏంటంటే పిన్ ప్రికింగ్ ఇష్యూ లాగే అది ఏం చేస్తుంది అంటే జస్ట్ నేరుగా యుద్ధం చేసేటువంటి ధైర్యం లేదు.
హ్మ్.
అక్కడ పాకిస్తాన్ వెనకాల నిలబడి ఉన్నది ఏంటంటే ఐఎస్ఐ అండి. ఈ their internal security intelligence ఏదైతే ఉందో, ఐఎస్ఐ ఏజెన్సీ ఏదైతే ఉందో, ఆ యొక్క ఐఎస్ఐ ఏజెన్సీ అనేటువంటిది పాక్ ఆర్మీకి, దేశ అధ్యక్షుడిని వీళ్ళందరినీ కంట్రోల్ చేస్తుందండి. అదే విధంగా వీళ్ళు ఉగ్రవాద సంస్థలకు కూడా సపోర్ట్ చేస్తున్నారు.
సో, వాళ్ళు భారతదేశం మీదకి యుద్ధానికి వచ్చి కాలు దువ్వేంత ధైర్యం పాకిస్తాన్‌కి లేదు. వాళ్ళ ఇంటర్నల్ సమస్యలతోనే వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళ దేశ ఆర్థిక పరిస్థితి కూడా బాలేదు. ఒకవేళ మీరన్నట్టు భారతదేశాన్ని యుద్ధం వైపు ప్రేరేపించి అగ్రరాజ్యాల నుంచి, ఇటు చైనా నుంచి వాళ్ళేమన్నా గనక ఆర్థిక వనరులను కూడగొట్టుకునేటువంటి ప్లాన్ అనేటువంటిది కూడా చూస్తే అది ఏమాత్రం కూడా కాదండి. ఇది ఉగ్రవాదులు వాళ్ళ యొక్క బలాబలాలు తెలుసుకోకుండా వాళ్ళు చికెన్ వెళ్ళి ఆ చికెన్ షాప్ ముందర తొడగొట్టినట్టు వీళ్ళు ఇక్కడ ఉగ్రవాద దాడి చేసి వెళ్ళి మీ మోడీకి చెప్పండి, మిమ్మల్ని అందరినీ మీ మగవాళ్ళందరినీ చంపేశాం, వెళ్ళి చెప్పండి అని చెప్పడం ఏంటి అంటే వాళ్ళ యొక్క ల్యాక్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అండి.
అవును.
ల్యాక్ ఆఫ్ ఇంటెలిజెన్స్, వాళ్ళకి ఆలోచించేటువంటి శక్తి లేదు. ఉన్న కాస్త ఆలోచన శక్తి కూడా మతపరమైనటువంటి భావాలతో నిండిపోయింది. ఆ జిహాద్తో నిండిపోయింది. ఒకవేళ జిహాద్లో నువ్వు చచ్చిపోతావు అంటే, ఆ చచ్చిపోని నేను చచ్చిపోతే నేను వెళ్ళేది జన్నత్కే కదా, ఈ పవిత్ర పోరాటంలో నేను చనిపోయినా పర్వాలేదు అనేటువంటి మానసిక స్థితి ఉన్నటువంటి వ్యక్తులు వారు.
అదే.
అటువంటి వ్యక్తులు వాళ్ళు యుద్ధానికి ప్రేరేపించడం అంటే దీని వెనక ఖచ్చితంగా వాళ్ళు లాంగ్ వార్ అనేటువంటి చేస్తుంది. ఇమీడియట్ గా యుద్ధం వైపు తీసుకువెళ్ళేటువంటి పరిస్థితులు అయితే లేవండి.
అదే సార్. అంటే ఆర్మీ డ్రెస్సులు వేసుకొని మరీ వచ్చి దాడి చేయడం అనేది ఇక్కడ ఎలా అంటే మన దేశ ప్రజలకు కూడా ఏంటంటే ఒక ఆర్మీ డ్రెస్సును చూసి మన మిలిటరీ వాళ్ళని కూడా నమ్మచ్చా? నమ్మకూడదా? అని చెప్పిన పరిస్థితిలో తీసుకొచ్చేసారు ఈరోజు. ఎందుకంటే ఆ డ్రెస్‌లో వచ్చి వాళ్ళ మీద అటాక్ చేయడం వల్ల ఏంటంటే ఎవరిని కూడా నమ్మే స్థితిలో కూడా లేని విధంగా అక్కడ జరుగుతుంది సార్. ఎందుకంటే ఈ మధ్య ఏంటంటే జమ్మూ కాశ్మీర్‌కొచ్చేటప్పటికి ఒక టూరిజం పరంగా కూడా కొంచెం డెవలప్ చేద్దాం అని చెప్పన్నట్టుగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ప్రత్యేక చర్యలనేవి తీసుకోవడం జరుగుతుంది. దానిపైన ఏంటంటే చాలా వరకు సినిమాలకు సంబంధించి గాని, సినిమా రంగాలుగా పలు పలు రంగాల్లో సంబంధించిన వాళ్ళేంటంటే అక్కడ షూటింగ్ చేసుకోవడానికి గాని ఇట్లాగా జరుగుతున్నాయి కార్యక్రమాలు. ఆ ప్రక్రియలో ఇటువంటి సందర్భాలు చోటు చేసుకున్నప్పుడు చాలామంది కూడా భయభ్రాంతులకు గురవ్వడం కూడా జరుగుతుంది కదా సార్. అంటే దానిపైన మీ ఉద్దేశ్యం ఏంటి సార్? అంటే ఒక యూనిఫార్మ్ ఏసుకొచ్చే వచ్చి అదే విధంగా దాడి చేసే అంత వాళ్ళకంత ఫ్రీడమ్ ఎలా కలిగిందని చెప్పని అనుకోవచ్చు? వాళ్ళకి ఆ దారి ఎలా దొరికిందని చెప్పని అనుకోవచ్చు?
దారి అంటే మీరు అన్నారు చూడండి, ఆ దారి అని చెప్పేసి ఇప్పుడు ఏంటి అంటే డిసెప్షన్. ఇప్పుడు ఉగ్రవాదులుగా వాళ్ళు నేరుగా చాలా దూరం ప్రయాణించలేరు. అదే ఆర్మీ డ్రెస్సెస్ గనక వేసుకున్నట్లయితే వాళ్ళ యొక్క మోడస్ ఆఫ్ ఆపరేట్, ఇప్పుడు నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఆ పనిలో ఉంది. వాళ్ళు ఏప్రిల్ ఫస్ట్ వీక్ లోనే వాళ్ళు రెక్కీ అనేటువంటి ప్రారంభించారు. ఈ ఏరియాలో తిరిగారు. అలాగే ఈ ప్రాంతంలో ఎలా రీచ్ అవ్వాలి అనేటువంటిది ఒక బైక్ లోనే వాళ్ళు రాగలరు. ఎందుకంటే వెహికల్ రాదు. ఒకవేళ ఖాళీ నడుస్తూ వెళ్ళాలి అంటే గనక వాళ్ళని ఒక మన ఆర్మీ దళాలు చుట్టుముట్టేస్తాయి. కాబట్టి బెస్ట్ వే ఏంటంటే బైక్ మీద రావడం. సో బైక్లు ఉపయోగించారండి. అలాగే వాళ్ళని పట్టుకోకుండా ఉండాలి అంటే గనక ఆర్మీ డ్రెస్సెస్ అనేటువంటి ఒక డిసెప్టివ్ ప్లాన్. అదొక Deceptive plan.
హ్మ్.
అంతే తప్ప ఆర్మీ మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని దెబ్బతీయాలి అనేటువంటి ఉద్దేశంతో ఉగ్రవాదులు ఆర్మీ డ్రెస్ వేసుకోలేదు. వాళ్ళు చేసేటువంటి ప్లాన్ ఏదైతే ఉందో దాన్ని సక్సెస్ చేయడం కోసం వాళ్ళు వేసుకున్నారు. అని మీరన్నట్టు కాశ్మీర్లో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయంటే అండి, పక్కనున్నటువంటి వ్యక్తిని నమ్మడానికి వీలు లేకుండా ఉంటుంది. మేము కాశ్మీర్‌లోకెళ్ళినటువంటి కొత్తలో ఎలా ఉండేది అంటే, ఎవరైనా సరే గడ్డం పెంచుకొని, కాస్త మీసాలు తీసేసి, శాలువా కప్పుకొని ఉంటే, ఈ శాలువా వెనకాలన్న AK-47 పెట్టుకున్నాడేమో. అంటే ప్రతి ఒక్కరిని కూడా చాలా అనుమానిస్తూ, భయం భయంగా చూసేటువంటి పరిస్థితులండి.
సస్పెక్ట్ చేస్తా. ఓకే.
సో, అక్కడ కాశ్మీర్‌లో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి ప్రాణాలతో తిరిగొస్తాడా లేదా? లేదా మేము కాశ్మీర్ పోస్టింగ్ వెళ్ళాము అంటే, మా ఫోటో తిరిగొస్తదా? లేకపోతే మేము వ్యక్తులుగా తిరిగొస్తాం అన్నది నమ్మకం ఉండదు.
ఓహ్!
అంటే నిత్యం భయపడుతూ బతకవలసినటువంటి పరిస్థితులండి. ఈ అపనమ్మకం అనేటువంటిది ఈ రోజు కాదండి. మనకి ఎప్పుడైతే కాశ్మీరు పాకిస్తాన్ నుంచి అదే కాశ్మీర్‌కి వెళ్ళకుండా అదొక సమస్యగా తయారైందో, పీఓకే ఏర్పడిందో, తర్వాత 80లు, 90ల్లో మనకి కాశ్మీర్ తీవ్రవాదం అనేది ప్రబలంగా ఉందా? ఆ రోజుల నుంచి కూడా జనాలకి అక్కడ ఎవరిని కూడా నమ్మలేనటువంటి పరిస్థితులు ఏర్పడినాయండి. సో, ఈ అపనమ్మకం కలగడం, ఈవెన్ మన ఆర్మీ వాళ్ళొచ్చిన తర్వాత వాళ్ళు భయపడ్డారంట. మమ్మల్ని చంపకండి, చంపకండి అని. కారణం ఏంటంటే అంతకుముందు వచ్చినటువంటి తీవ్రవాదులు ఆర్మీ డ్రెస్ వేసుకోవడం అనేటువంటిది.
హ్మ్.
రెండోది మీరు ఇంకొక పాయింట్ హైలైట్ చేశారండి. ఏంటి అంటే ఈ టూరిజం అనేటువంటిది డెవలప్ అవుతుంది.
Yes sir.
కాశ్మీర్‌లో టూరిజం అనేది డెవలప్ అవుతుంది. కాశ్మీర్‌లో టూరిజం డెవలప్ అయితే రాష్ట్ర జీడీపీ పెరుగుతుందండి. జీడీపీ పెరిగింది అంటే అక్కడ యువతకి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. యువతకు ఉపాధి అవకాశాలు లభించాయి అంటే ఇక్కడ ఉగ్రవాదం వైపు వెళ్ళడానికి ఆస్కారం తగ్గుతుంది. ఉగ్రవాదం యొక్క ప్రెజెన్స్ తగ్గుతుంది. యువత అంతా కూడా ప్రొడక్టివ్‌గా మారిపోతారు. అది జరగడం ఇష్టం లేదు ఉగ్రవాద దళాలకి, ఉగ్రవాద సంస్థలకి పాకిస్తాన్.